Hi friends, welcome back to Harsha Hari videos. నేనైతే ఈరోజు మిరప పండ్లతో పచ్చడి తయారు చేయబోతున్నాను. ముందుగా అయితే జీలకర్ర మెంతులు వేయించుకొని మిక్సీకి వేసుకుంటున్నాను. మిక్సీకి వేసుకొని ఈ పొడిని అయితే పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో సరిపోయినంత నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ పోపు అనేది మనం రెడీ చేసి పక్కకు పెట్టుకుంటే చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకోవడానికి వస్తుంది. ఈ వేడి వేడిది డైరెక్ట్గా పచ్చడిలో కలిపితే ఎక్కువ కాలం ఉండదు ఫ్రెండ్స్. అందుకే పోపు అనేది చల్లారిన తర్వాత వేసుకోవాలి. తర్వాత కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిపాయలు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ పోపునైతే పక్కకు పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు, సరిపోయేటంత ఉప్పు వేసి నేనైతే మిక్సీ పట్టుకుంటున్నాను. పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న చింతపండు ఇందులోనే వేసి మిక్స్ చేయాలి. చాలా సింపుల్గా అవుతుంది ఫ్రెండ్స్. ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే ఒక 10 నిమిషాలతో ఈ పచ్చడి అనేది రెడీ చేసుకోవచ్చు. ఒక వారం 10 రోజులు ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ముందుగా తయారు చేసి పెట్టుకుంటున్న జీలకర్ర మెంతుల పొడి ఇందులో వేసి బాగా కలపాలి. ఆ తర్వాత చల్లారిన పోపును కూడా ఇందులో కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన పండు మిరపకాయ పచ్చడి రెడీ. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలకైతే ఈ పచ్చడి చాలా ఇష్టం. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పండు మిరపకాయలు దొరికితే ఒక్కసారి అయితే ఇలా చేసుకోండి. Okay, bye friends.